హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దిశ మార్చిన అల్పపీడనం, రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కామెంట్ రూపంలో తమ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండంగా అనంతరం దిత్వా తుఫాన్గా మారింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శ్రీలంక తీరాన్ని ఆనుకొని తమిళనాడుకు సమీపంలో ఉన్న ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక రెండు రాష్ట్రాల్లో ముంతా తుఫాన్ నుంచి తేరుకున్నామో లేదో అలా తేరుకున్నామో లేదో ఇక మరొక తుఫాన్ రెండు రాష్ట్రాలను భయపెడుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. నైరుతి బంగాళాఖాతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండంగా అనంతరం దిత్వా తుఫానుగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శ్రీలంక తీరాన్ని ఆనుకొని తమిళనాడుకు సమీపంలో ఉన్న ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తున్నట్లు చెప్పుకోవచ్చు. దీంతో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ విభాగం పేర్కొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమవుతుంది. ఏపీలోని తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉన్నట్లు అందు అందుతున్న సమాచారం మేరకు ప్రభుత్వం అలర్ట్ అయినట్లు చెప్పుకోవచ్చు. ఇవాళ ఈ ఐదు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో తాజా పరిస్థితిని హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్షించారు. అనంతరం వారికి కీలక ఆదేశాలు జారీ చేశారు. రేపు, ఎల్లుండి భారీ వర్షాలతో అను అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి ఆదేశించాడు. కేంద్ర స్థాయిలో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. ఎక్కడ ప్రాణ ఆస్తి ఆస్తి నష్టం జరగకుండా చూడాలన్నారు. కోస్తా తీరం వెంబడి ఈదురుగాలులు వీస్తాయని సూచించినట్లు కూడా సమాచారం. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని ప్రభుత్వం ఆదేశించినట్లు కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రమాదకరమైన హోర్డింగ్స్ హోర్డింగ్స్ వెంటనే తొలగించాలన్నారు. శిథిల వ్యవస్థ స్థితిలోని ఇళ్లల్లో ఉండే వారిని గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. ఎస్టీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ ప్రాంతాల్లో సిద్ధంగా ఉంచాలని మంత్రి అనిత ఆదేశాలు ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు జిల్లాల్లో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు హోంమంత్రి సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, మత్స్యకారులు చేపలు వేటకు వెళ్ళొద్దని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా పలు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే రైతాంగం కూడా వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హోంమంత్రి అనిత సూచించినట్లు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తుఫాన్ కారణంగా పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్, కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రభుత్వం జారీ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారాన్ని చేరు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచ వ్యక్తపరచండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు వెల్లడించి ఎన్నో విషయాలను ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ప్రాంతాల వారీగా, దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ మూల ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.